హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్. సో ఈ వీడియోని అయితే భయ్యా సన్నీ యాదవ్కి అయితే ట్యాగ్ చేయండి. డెఫినెట్లీ భయ్యా సన్నీ యాదవ్ ఈ వీడియో చూడాలి, అండ్ లైక్ చేయండి, ఎందుకంటే వేరే వాళ్ళకి రీచ్ అయితే అవుతుంది. సో వాళ్ళు భయ్యా సన్నీ యాదవ్ దాకానైతే రీచ్ అయితే ఇస్తారు. ఎందుకు భయ్యా సన్నీ యాదవ్ అంటే, సో ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ ఒక్కడే ఉన్నాడు, India to Pakistan ride చేద్దాం అని బైక్ మీద పాకిస్తాన్ తిరుగుదాం అన్న ఒక ఫుల్ డ్రీమ్తో ఉన్నాడు. సో
బార్డర్ లో మన ఆర్మీ వాళ్ళు నన్ను ఆపేసిర్రు. మ్యాటర్ ఏంటంటే మన India to Pakistan ride లో డే 3 లో నేను అయోధ్య నుంచి స్టార్ట్ అయిపోయినా టువర్డ్స్ నేపాల్. ఆల్రెడీ
న్యూస్ చూస్తుండో చూస్తలేడు తెలియదు. సో ఆయనకైతే ఈ వీడియోనైతే రీచ్ కావాలి. అండ్ మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇవాళనే ఒక న్యూస్ వచ్చింది బయటకు, యూట్యూబర్ది, ఆమె జ్యోతి మల్హోత్రా. సో ఆమెకు దిమాగ్ ఎంత ఉందంటే,
హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేశారు పోలీసులు. పాక్ లో ఐఎస్ఐ ఏజెంట్ గా పనిచేస్తున్నట్టు గుర్తించిన పోలీసులు జ్యోతి మల్హోత్రా.
सत्यमेव जयते और हमारे इंडिया का गेट और इंडिया का फ्लैग नजर आएगा। और यहाँ पे है ये जीरो लाइन।
అయితే ఆర్మీ కానీ పోలీసు కానీ సెన్సిటివ్ ఏవైతే ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ తిరిగి కవర్ చేసి మంచి ఒక బ్లాగ్ చేసి, ఆమె యూట్యూబర్, మంచి బ్లాగర్, మంచి యూట్యూబర్, మంచిగా పాకిస్తాన్కి అన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటారు అంటే పహల్గామ్ అటాక్ కూడా ఆమె వల్లనే జరిగింది అని పోలీసు వాళ్ళు కూడా అంటున్నారు. bayya Sunny Yadav బైక్ మీద పాకిస్తాన్ తిరుగుదాం అని bayya Sunny Yadav ఫుల్ ప్లాన్లో ఉన్నాడు. సో వీలైతే ప్లాన్ని ఆపేసి ఇప్పుడు పరిస్థితి మంచిగా లేదు, ఫ్యూచర్ బాగుంది. సో ఫ్యూచర్లో ఇంకోసారి కూడా మళ్ళీ ఒకసారి ట్రై చేయొచ్చు. ఇప్పుడు నాకు తెలిసి ఇవాళనే పెట్టిండు వీడియో, ఏమో సంథింగ్ ఏమో మళ్ళీ క్యాన్సిల్ అయింది, పేపర్ ఇష్యూ ఏమో క్యాన్సిల్ అయింది, మళ్ళీ బ్యాక్ వచ్చిండు, భారత్కి వచ్చిండు మళ్ళీ. సో ప్లీజ్ బ్రో, ఇప్పుడు అంత రిస్క్ తీసుకోకు. సో ఆడ పరిస్థితులు మంచిగా లేవు, ఆడ బాగా మండిపోయి ఉన్నారు అందరూ. అండ్ అలాగే మొత్తం ఇంకా నువ్వు 100% పోవాలి నేను చేయాలనుకుంటే నీకు చెప్తున్నా. అండ్ ఏదైనా సరే లీగల్గానే పో, కొంచెం కూడా ఇల్లీగల్గా ఏమైనా చేసినావు అనుకో చిన్న యాక్షన్ కూడా, సో నా ఇండియా కావు నా పాకిస్తాన్ కావు, సో నా గరక నా గట్క అంటారు దాన్ని. సో ఇలాంటి స్టెప్స్ తీసుకోకు. సో ఈ బెట్టింగ్ వల్ల కానీ బెట్టింగ్ ప్రమోషన్ వల్ల కానీ కొంచెం అనే bayya Sunny Yadav కొంచెం డౌన్ అవుతాయండి. కానీ నిజం చెప్పాలంటే అనే వీడియోస్ ఒక మంచిగా ఉంటాయి బ్రో, ఒక లెవెల్ మంచిగా ఉంటాయి. చాలామంది యువకులు అయితే చాలామంది చూస్తారు. bayya Sunny Yadav ఎక్స్ప్లెయిన్ చేసే విధానమే కానీ, లేదంటే అనే చూపెట్టే కెమెరా యాంగిల్సే కానీ, డ్రోన్సే కానీ, డ్రోన్స్ యాంగిల్సే కానీ ఎక్సలెంట్ అనే మంచిగా చెప్తాడు. సో ఇక ఏదైనా ఒక చిన్న దాన్ని అంటారు కదా, 100లో ఒకటి తక్కువ ఉన్నా కూడా 100 కాదు. ఇక వీలైతే క్యాన్సిల్ చేయ బ్రో, మళ్ళీ తర్వాత ఏవో బొచ్చడి జీవితం ఉంది మనకు, మళ్ళీ నెక్స్ట్ చేసుకోవచ్చు. ఈ అప్పట్లో ఇక్కడ ఇండియాలోనే టూర్లే. సో నేనైతే చిన్న అడ్వైస్ అదే ఇస్తాను. మీరేమో అనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. సో ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఇష్టం అది, కానీ లైక్ చేయండి, ఎందుకంటే వేరే వాళ్ళకి రీచ్ అయితే అవుతుంది. సో వాళ్ళు bayya Sunny Yadav దాకానైతే రీచ్ అయితే చేస్తారు. సో ప్లీజ్ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, bayya Sunny Yadav దాకానైతే ఈ వీడియో వాళ్ళు అంతే. జై హింద్.